కర్రీపఫ్ లో పాముపిల్ల దర్శనమిచ్చిన ఘటన జడ్చర్ల పట్టణంలో కలకలం సృష్టించింది. బేకరీలో జంక్ ఫుడ్ తినాలనిపించిన తల్లి కొడుకులు కర్రీ పఫ్, ఎగ్ పఫ్లు తినేందుకు ఆసక్తి చూపి ఆర్డర్ ఇచ్చారు. ఎగ్ పఫ్ ఎంజాయ్ చేస్తూ కొడుకు ఆరగిస్తుంటే కర్రీ పఫ్ లో చనిపోయిన పాము పిల్ల దర్శనమిచ్చి తల్లికి జంకు పుట్టించిన ఘటన మహబూబ్ నగర్ జిల్లా జడ్చర్ల పట్టణంలో చోటు చేసుకుంది. వివరాల్లోకి వెళ్తే జడ్చర్ల పట్టణంలోని శ్రీలక్ష్మి బెంగళూరు బేకరీ అండ్ స్వీట్ షాప్లోకి కుమారుడి కోరిక మేరకు కలిసి వెళ్లిన తల్లి కొడుకులకు అనుకోని షాక్ తగిలింది. వారు తినాలని ఆర్డర్ చేసిన కర్రీపఫ్ లో చనిపోయిన పాము పిల్ల ప్రత్యక్షమయ్యింది. దీంతో అప్రమత్తమైన మహిళ బేకరీ నిర్వాహకులను ప్రశ్నించింది. పొంతనలేని సమాధానాలతో విసుగెత్తి విషయాన్ని పోలీసుల దృష్టికి తీసుకెళ్తూ మరోసారి బేకరీ అనే పదం పేరెత్తాలంటే ఆలోచించేంతలా షాక్ ట్రీట్మెంట్లోకి కూరుకుపోయింది. చూడాలి మరి, జంక్ ఫుడ్ కు అలవాటు పడ్డ జనానికి జడ్చర్ల బేకరీలో వెలుగు చూసిన ఘటన ఎలాంటి పాఠం నేర్పుతుంది? బేకరీ యాజమాన్యం నిర్లక్ష్య వైఖరికి ఎలాంటి మూల్యం చెల్లించుకుంటుంది? Wait and watch. చూస్తూనే ఉండండి Cmy Tv.
ఈ పాల వింజ ఉన్నట్టుందిగా.
బేకరీకి పోయినాం సార్ మేము. బేకరీకి వెళ్ళిన తర్వాత రెండు ఎగ్ పప్పు, కర్రీపప్పు ఆర్డర్ చేసిన. ఆర్డర్ చేస్తే మా బాబు కర్రీపప్పు తిన్నాడు, ఎగ్ పప్పు తిన్నాడు మా బాబు. కర్రీపప్పు నేను తినాలని కొద్దిగా తిన్నా. తినే వరకు ఇట్లా విప్పి చూసిన సార్, విప్పి చూసిన. ఇట్లా విప్పి చూసే వరకు స్నేక్ కనబడ్డది. ఇంత పాము, పాము పిల్ల, పాము పిల్ల ఇంత ఇంత ఉంది సార్. తిన్నా నేను కొద్దిగా, అంతకుముందే కొద్దిగా తిన్నా. అది కొంచెం విప్పి అట్లా తినాలనిపించలేదని పీసెస్ చేసి తినాలని తిన్నా. బెంగళూరు బేకరీ ఇక్కడ శ్రీ శ్రీలక్ష్మి శ్రీలక్ష్మి బెంగళూరు బేకరీ.
శ్రీలక్ష్మి శ్రీలక్ష్మి బెంగళూరు బేకరీ.